అసలు Minnie Inti Ruchulu నేను ఎందుకు స్టార్ట్ చేశాననేది ఈ వీడియో ఎండింగ్లో మీకే తెలిసిద్ది. నిన్న ఫెస్టివల్ ఆఫర్ అని జస్ట్ వీడియో పెట్టానంతే, ఎప్పుడు లేనన్ని ఆర్డర్స్ కన్ఫర్మ్ అయ్యాయి. అట్ 10% ఆఫర్ పెడితే ఆర్డర్స్ ఎక్కువ ఉంటాయని నాకు ముందే తెలుసు. లాస్ట్ టైం కూడా 2 వీక్స్ పట్టింది మాకు అన్ని డెలివర్ చేయడానికి. అందుకనే ఈసారి ముందే ప్లాన్ చేసుకున్నాము. 23, 24, 25 ఈ 3 డేస్ మాత్రమే ఫ్లాట్ 10% ఆఫ్ ఉంటుంది. మా దగ్గర స్టాక్ ఉండదు కాబట్టి ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేయాలి ఇప్పుడు వచ్చిన ఆర్డర్స్ అన్ని డిస్పాచ్ చేయడానికి. ఇంకోవైపు మా వాళ్ళ బాధ.
సెలవు లేదు రేపు.
మాకు కూడా సెలవే. శాంతాలతో పాటు ఎందుకు సెలవు ఇవే?
లేదు, ఇవ్వను.
మాకు సెలవే. మా దేవుడు మేము దండం పెట్టుకోవాలమ్మా. మేము రాము, మాకు కూడా సెలవే.
శాంత ఆంటీ వాళ్ళకి ఒక్కరికే.
రేపు రాము మేము. మా
ఆర్డర్స్ ఎక్కువ ఉన్నాయని రేపు కూడా వర్క్ చేద్దామని అన్నాను. అంతే, మా మామ చూసారా ఎలా అంటుందో. Veg and non veg pickles కూడా అన్ని ప్రిపేర్ చేసేస్తున్నాం. మా మిన్నీకి ఎప్పుడు హెల్తీ ఫుడ్ పెట్టాలనుకుంటాను, అలాంటిది మా Minnie Inti Ruchulu కూడా కిడ్స్ కి చాలా బాగా నచ్చాలనేదే నా గోల్. చాలా మంది రివ్యూస్ షేర్ చేస్తారు కిడ్స్ కి బాగా నచ్చుతున్నాయని. Thank you so much. మన వెబ్సైట్ ఓ వాట్సాప్ లో త్వరగా ఆర్డర్ చేసేసుకోండి. Do follow. Bye.